Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So అందరికీ wish you happy new year. Shop close చేసేతలకి night పది అయింది. ఇప్పుడు పోయి కేక్ తీసుకొని ఇంటికి వెళ్ళాలా. బా డెకరేషన్ బాగా చేసినారు, బా సూపర్గా ఉన్నది. చేశాను. ప్రసన్న కేక్ పట్టుకుందిరా బరువుగానే రా అంటే కేక్ పట్టుకో, బరువు బరువు అమ్మో. చిన్నగా చిన్న. సరే చూడండి, ఇక్కడ అల్లరి పనులకేమో అస్సలు
నువ్వే కదా ఉప్పు ఎక్కుంటివే.
దీనికి మాత్రం ఏం తక్కువ లేను. దానికి ఏమేం చేసినావు?
ఏంది ఎంత పని అని తప్పన.
ఏం పని ఏమంటే ఇద్దరు ముగ్గురు పిల్లోళ్ళు ఉన్నారు, వాళ్ళకి గొడ్లు ఉతికి పెట్టినా చేయదు.
ఇద్దరు ముగ్గురు పిల్లలు లేకపోయినా కూడా రేపు పండగ అయిపోయా.
అవును,
ఇంకా ఇల్లంతా క్లీన్గా పెట్టి బోగులన్నీ కడిగేసి దీని మీద చెత్త చెదారం అన్నీ ఉన్నాయి, ఇవన్నీ తీసేసినాయి.
వావ్ చేసేసినావు అంతా. మంచి పని. ఓహో స్వీట్ ఆడితే
స్వీట్ ఆంటీ ఇచ్చింది.
అమ్మ దీంట్లో నెయ్యి వేసినారు, don't touch, మన దినం. చీర గీర ఏం నీ పని అలుగులేదా?
చీర కింద ఎవరి బట్టలు ఉన్నాయి చూడు,
చీర కింద ఎవరి బట్టలు ఉంటాయి? చీర కింద చీర బట్టలు ఉంటాయా? అంటే ఎవరి బట్టలు ఏమో నాయే అయ్యారు.
చూపిస్తా ఉండండి. ఏంది ఎంత పని ఉండింది.
ఏడు కూడా ఒకరం చేత్త చేత ఉతకాల, ఉతకకుండా ఉంటే అట్టా తప్పదు.
మళ్ళీ గుడ్లన్నీ నానబెట్టిన ఉతకాల. నా నీ నేను ఉతికేసిన.
వావ్, ఈ నాకైతే బాగా నచ్చింది. ఈడ ఏదైనా మంచి మంచిగా ఫ్రూట్స్ ఏదైనా కూర్చొని తినేదానికి అటైతే భలే సూపర్ ఉంటుందిరా.
అవును కదా. నిన్న నిన్న నీ ఉతికేసిన, ఇప్పుడు నా ఉతుక్కుంటా.
సూపర్ అంటే సూపర్ రా. నా ఇన్ని మడతేసి పెట్టేసావు కదా బ్యాగ్లో.
ఇద్దో దాంట్లో పెట్టేసిన.
చీర జాకెట్ బాగా కుట్టినారా? వావ్, తీయ చూద్దాం.
చూపిస్తాను మరి.
ఏయ్ అది గజ్జి కుక్క అయ్యి నాయి
నీకు కూడా చూపించా, నాకు చూపించినప్పుడులే.
నీకడ చూపించా,
ఇప్పుడు చూస్తారు అంతే, రేపు కట్టుకుంటే చూస్తారు.
రేపు కట్టిన తర్వాత చూపిద్దాం. ఓకే, అది వేసుకొని చూసినావు కదా జాకెట్ బాగున్నదా? ఓకే సూపర్ రా. చాలు పర్లే బాగా కుట్టినారులే. అట్నే కొద్దిగా ఐరన్ చేసుకో బాగుంటుంది.
ఏమొద్దులే, బాగుంది.
నీకు వచ్చా కట్టుకొని అట్ట?
అలా బ్యూటీ పార్లర్ నుంచి కొందరు దూరం.
వద్దు వద్దులే సార్లే ఆపు. ఇది గజని ఇది. సో గాయస్ చూడండి ఎవరిటి బాగున్నాయి, నాయే బాగున్నాయి.
అయితే నా పొద్దు కొత్త చూపి నాకైతే
ఏవాడు చూస్తాడు అవి కొత్తదే నీ గుడ్డు మొహం, అవి కొత్తగా ఏ పాత అయ్యా. జీన్స్ ప్యాంట్ నేను మడతేసుకుంటాలే, మాకు షాప్లో మడతేసి మడతేసి అలవాటు. నీ మాదిరి ఉల్టా మడతేయకూడదు. షర్ట్ షర్ట్ కొద్దిగా లూజ్ లూజ్గా ఉన్నింది, ఇవి టైట్ చేపించేసినాను.
కుట్టించుకునేలా మరి.
బాగున్నది క్లాత్ కూడా డిఫరెంట్గా ఎలాస్టిక్ది.
ఏం కాదు.
సరేలే, రాజుకి నచ్చిన రమ్మ, నాకు నచ్చింది నేను తీసుకొచ్చుకున్నా. ఓకే సరేనా?
రాజేంద్ర వచ్చింది నమ్మేదే
రంబ లేదులే, ఆడికి వెళ్ళింది, అన్నం ఆకలి తినేదానికి వెళ్ళింది, మళ్ళీ వచ్చాదంట వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది.
యాడికి? మరి నేను
నువ్వు రంభ ఊర్వశి మేనక ఏది కాదు, లాస్ట్ దాన్ని నువ్వు.
కావా?
లే లే ఏంది కొత్త షర్ట్ పరేచ్చావు మొహం.
అయితే నన్ను
సరే అన్నీ నువ్వే, అన్నీ నువ్వే, అన్నీ నువ్వే, అన్నీ నువ్వే ప్రసన్న.
తవా
ఏంది కట్ చేయాలా? ఏంది కట్ చేసేది? ఏంది? సరే కట్ చేస్తాలే నువ్వే అన్నీ, సరేనా? ఇది మా న్యూ ఇయర్ కేక్. Do టోటడాయ్. ఏలే ఇవి ఈ మూడు పీసులు తీసుకొచ్చి దానికి జాయింట్ చేసి అని పెట్టేసాము. మూడు పీసులు అట్నే పెట్టేది. మేము ఉండేది ఇద్దరము, తినము.
ఓకే, అది కట్ చేసి
ఏనా నిజంగా పెద్ద బాక్స్ అనేది ఒత్తిపోయింది. ఏది ఏమన్నారు దాంట్లో అనుకున్నా కదా.
చాకు చాకు
షాక్ ఇంట్లో కూరగాయలు కట్ చేసిన
దానికి
దానికి ఎవడన్నా ఇచ్చాడా శాఖ? ఇక్కడ ఎవడిచ్చాడంట?
కానీ టైం అయింది.
ఎంత ఎంత ఏం చెప్పా? వా ఫోర్ మినిట్స్ బాగి చార్ మినిట్స్ పో.
ఫోర్ మినిట్స్.
సో గాయస్ ఇంకైతే టూ మినిట్స్ ఉన్నది, వన్ మినిట్ ఇంకా నీకు ఉండంటే తొందర అవుతాయి కదా.
వన్
లా లెవెన్ ఫిఫ్టీ నైన్ రెండు అది తీసుకో, రెండు పుల్లలు ఐదు twelve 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 twelve.
Wish you happy new year. Happy new year mummy.
Happy new year.
రెండు గంటలు. వావ్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి wish you happy new year.
ప్రతి ఒక్కరికి wish you happy new year. అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా
నాకు ఒకటి, ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి అయితే కష్టాలు అనేటివి ఉంటాయి. ఈ సంవత్సరంతో ఆ కష్టాలు గిష్టాలు ఉండేటి లేటు అన్నీ హ్యాపీగా ఒక లెవెల్గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాకైతే.
హ్యాపీగా ఉండండి.
అన్న అన్న ఒక గంట రెండు గంటల ముందు ఇచ్చినా కూడా మేము ఆర్డర్ ఇచ్చే పెట్టిండు, నువ్వు అప్పుడు ఎప్పుడు వచ్చి అన్న అన్నాడు. సరేను ఇదైతే అప్పుడు అప్పటికే వెంటనే ఆలోచించింది. ఆలోచించే తలకి ఓహో ఇవైతే కేక్ అయితే సింపుల్గా మేమిద్దరం అనేది మేమేమి తినము, జస్ట్ క్యాజువల్గా కోసినాము హ్యాపీ న్యూ ఇయర్ అనే ఒక చిన్న కళ.
ఎక్కువ
అంటే మాకు కూడా హ్యాపీగా చూడు, తిందాం, తిన్న తర్వాత మనం మాట్లాడదాం. ఫస్ట్ వాళ్ళు పెట్టే సబ్స్క్రైబ్స్ మన ఫ్యామిలీ మెంబర్స్కి, తర్వాత ప్రసన్న పెట్టి పెట్టక తినేస్తా ఉన్నారు.
Happy new year.
Happy new year.
దీపం అయితే దీపారాధన అయితే ఇప్పుడే చేసేసాను. ఇంకా రెడీ అయ్యేసి అందులోపల మహేష్కి ఏదైనా టిఫిన్ చేయాలి. ఇవన్నీ మన మేకప్ ఐటమ్స్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని రెడీ అవ్వాలన్నమాట. మళ్ళీ భిన్న మహేష్ వస్తూ ఉంటాడు. మహేష్కి ఏదైనా టిఫిన్ అన్నం కానీ ఏదైనా చేసేస్తే.
సో గాయస్, మేమైతే అయితే ఓ మేమైతే ఏం అర్థం కాకుండా మేమైతే లేచి అయితే రెడీ అయినాము. సో నైట్ కేక్ అయితే తీసుకువచ్చినా కదండి మమ్మీ, నీకు రెండు కేలు మూడు కేలు ఖచ్చితంగా తీసుకువచ్చాను, మనం కింద వాళ్ళు మనం అందరం ఒకసారి పార్టీ చేసుకుందాం చెప్పిన. సరేలే అది ఇది ఆవు అనేది. మళ్ళీ రాత్రి ఈమె నేను డిసప్పాయింట్ కొద్దిగా చేశాను. ఓకే ఏం కాదు ఎనీవే. సో అందరికీ good morning. So wish you happy new year. అది నేను wish you happy new year ఏంది మరి అన్నిసార్లు చెప్తున్నాను అంటే
రాత్రి ఎంత ట్వెల్వ్ ఏంది నువ్వు వచ్చింది?
ఏదండి ఫ్లోలో అదే ఏంటో ఒకటి ఏమన్నది చెప్ప, ఎలా చెప్తే ఏమన్నది.
ట్వెల్వ్ ట్వెల్వ్
నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much.
అందరికీ
అలానే మీరే ఆహా ఏడు కిట్ క్యాట్ వా దాని కూడా పానీ పా.
హ్యాపీ న్యూ ఇయర్.
అలానే ఏదైనా ఒక ముందడుగు వేసేటప్పుడు అంటే నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే తటామని ముందడుగు వేయకుండా నిదానం మనకు తెలుసే కదా, ఓహో మనం చేసేది రైటా రాంగా, ఎలా ఏం కథ, ఏ వేలో పోతే కరెక్ట్గా ఉంటుంది. ఒకటి సజెషన్ మాత్రం అస్సలు బొత్తిగా తీసుకోవద్దు. తీసుకున్నామనుకో సంకనాకి పోతాం. ఎగ్జాంపుల్ నేనే నేను చెప్తున్నా కదా, అంటే ఏమి అది ఇది అనుకుంటారు కదా అనేది, మనకి ఏదో అనిపించిందో రైట్ అదే తీసుకోండి అంతేగా. మా మమ్మీ అయితే శారీ కట్టింది, సూపర్ అంటే సూపర్ ఉన్నది.
ఇంక చాలే సర్దింది, సర్దుతాను.
నా శారీ ఎలా ఉందో లాస్ట్లో కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి.
ఓ ఓ అబ్బో ఇంగలేదు. సరే సూపర్గా.
నీకే కాదు కొత్త గుడ్లు, నేను కూడా కొత్త చెప్పులు వేసుకుంటా ఇప్పుడు.
అమ్మా ఇంగలేదే, వేసుకో వేసుకో. సరే సరే ఏడ సరేలే ఉంటాదిలే, తీసుకొచ్చుకుందిలే.
నా చెప్పులు
అంటే
చెప్పా
ఏలే ఇంక నేను పట్టుకోలేము నేను. నా చెప్పులు చూసారు కొత్తది కానీ బాగా నీళ్ళు గీళ్ళు సరువు బ్రష్ గిట్ట జరుగుతుంది.
మరి నాయే నీ చూసా నాయ చూద్దాంపా.
నీ అంటే కొత్తటే, పాతటే పాతటే కదా నా చెప్ప.
నాయ పాత్రలు ఇప్పుడు కానీ కొత్త.
ఏదో ఒకటి చాలే, మాకున్నే కాడి చాలే. నువ్వంటే కొత్త చీర
బాగా కట్టుకున్నాను.
ఇంతకు నీ చేత కాదు కదా, ఎట కొట్టు నాకేం అర్థం కాదు.
అంత సీన్లే
నిజంగా చెప్పు, అబద్ధాలు చెప్పకుండా.
అంత సీన్లే.
లా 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 నువ్వైతే కట్టుకోలే అంత నీట్గా.
నేనే కట్టుకునేది, అక్క బయట పెట్టిందని.
అక్క కదా, అది అర్థమైంది నాకు. బాగున్నది, బాగా కట్టింది.
ఇది వేసుకున్నాను కొద్దిగా బయట అందుకని.
ఏం కాదు ఏం కాదులే.
అప్పుడైతే నా చీర కట్టుకోవడం కూడా రాదు, పెళ్లి కాకముందు అస్సలు రానే రాదు నాకు.
అసలు ఆ డ్రెస్సులు తప్ప రాదు కదా, కరెక్ట్.
ఎట్టి ఈ కుర్చీలే పట్టుకొని కూడా నా చేత కాదు ఇప్పుడా.
ఇప్పుడా ఇప్పుడేం బాగా కట్టుకున్నట్టు ఇప్పుడా అంట.
అబ్బా వచ్చు
మళ్ళీ ఏం లే
చూడు కూర్చో. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎంత కష్టాలు ఎన్ని నరకాలు అంతా పడినామో అవన్నీ వదిలిపెట్టేసి ఇప్పుడు అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
స్ట్రగుల్ అది అది కరెక్ట్.
మేము కూడా, మేము అంటే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరూ వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కానీ చేసిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ అది
చూడకుండా చూడకుండా వాళ్ళు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి. అలానే
మీరు అనుకునేటన్నీ అది సరే
జరగాలి, మేము అనుకున్నటువంటి జరగాలి కూడా. అంటే మనం చేస్తే జరుగుతాయి, ఏమంతా జరగవు.
అంతే కదా.
మనమే
తొందరగా సక్సెస్ కావాలంటే ఎవరు కాలేరు ఏ విషయమైనా.
అవును కొద్ది కొద్దిగా
ఒక పనికి వెళ్ళే వాళ్ళు కానీ, ఏ పని చేసేవాళ్ళు కానీ, వేరే కంట్రీ వాళ్ళు వెళ్ళే కానీ, లేకుంటే తొందరగా ఏదైనా కొత్త ఫ్యామిలీ కానీ, లేకుంటే కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు కానీ తొందర సస్క సక్సెస్ కావాలంటే కాలేరు. స్ట్రగుల్స్ అనేది ఉంటుంది. అది పడితేనే తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏందో మళ్ళీ తెలుస్తుంది.
అవుతారు.
ఓహో మనకి ఇంత ఉంటాయా, ఎలా ఎలా ఏమి
మేము పోయిన సంవత్సరం చాలా అంటే చాలా ఇదిగా ఉన్నాయి. ఈ సంవత్సరం కొద్దిగా బాగుండాలని మనస్ఫూర్తిగా
కొద్దిగా ఉన్నా చాలు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా కానీ పర్లే అనుకుంటే చాలు, అంతే.
బాగుంటే చాలు.
అది ఏ ఇంక నేను తినేది బయలుదేరాలి, నువ్వే ఇంటికైనా కూర్చుంటావు గమ్మున.
కానీ నేను తినలే ఇంకా.
సరేపా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.
thank you for watching you.
Bye bye.
Bye bye.